శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ స్తోత్రమంజరిలో మనం విచారం చేసుకుంటున్నాం. ఇప్పుడు భగవద్గీత పారాయణమునకు ముందు గీతామాతను ప్రార్థిస్తాం. భగవద్గీత పారాయణానికి ముందు గీతామాతను ప్రార్థిస్తాం.
చంద్రశేఖర. సరే, గీతామాతను ప్రార్థన చేసి ఆ తర్వాత భగవద్గీత పారాయణం మనం చేస్తాం. మామూలుగా మనం ఏదైనా సరే పూజ అవన్నీ చేయాలంటే నిర్విఘ్న పరిసమాప్తి కామో మంగళమాచరేత్, నిర్విఘ్నంగా కొనసాగేదాని కొరకు మంగళాచరణమును చేస్తాం. అంటే అందులో దోషములు ఉండకుండా, అందులో ప్రారంభించినటువంటి కార్యక్రమము మధ్యలో నిలిచిపోకుండా ఉండేదాని కొరకు మనం ఏం చేయాలంటే మంగళాచరణం అని చేస్తారు. మంగళాచరణం అంటే ఇప్పుడు మనం వాయిద్యాలు పెడతారు చూడండి, వాయిద్యాలు కూడా మంగళాచరణములో ఒక భాగము. మంగళాచరణము అంటే మంగళం, మంగళం అంటే శుభము. ఓంకారశ్చ అధశబ్దశ్చ ద్వావేతౌ బ్రహ్మణ పుర కంఠం భిత్వా వినిర్యాతౌ తస్మాన్ మాంగళిక ఉభౌ. ఓం అనేది ఒకటి, అథ అనేది ఒకటి. ఇవి రెండు శబ్దాలు బ్రహ్మదేవుని యొక్క ముఖ పద్మము నుండి వెలువడినవి. మొట్టమొదట వెలువడినవి ఇవి రెండు శబ్దాలు. అందువలన ఓంకారశ్చ అథ శబ్దశ్చ రెండు శబ్దాలు, ద్వావేతౌ రెండు, బ్రహ్మణ పుర కంఠం భిత్వా వినిర్యాతౌ, కంఠం నుంచి వచ్చినాయి. తస్మాత్ కాబట్టి మాంగళిక ఉభౌ అవి మంగళకరమైనటువంటివి. ఏంటివి? ఓం అథ. అందుకని ఎక్కడైనా సరే ఓం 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 అని పిలవాలి, ఓం అని మాట్లాడించాలి. మళ్ళీ పారాయణం చేసేటప్పుడు అథ.
అథాతో బ్రహ్మ జిజ్ఞాస, అథాతో ధర్మ జిజ్ఞాస అంటే కర్మకు సంబంధించినటువంటి సూత్రములు కొన్ని ఉన్నాయి, జ్ఞానమునకు సంబంధించిన సూత్రములు కొన్ని ఉన్నాయి, యోగానికి సంబంధించిన సూత్రములు కొన్ని ఉన్నాయి, భక్తికి సంబంధించిన సూత్రాలు కొన్ని ఉన్నాయి. నారద మహర్షుల వారు భక్తి సూత్రాలు రాశారు. అథాతో భక్తిం వ్యాఖ్యాస్యామః, అథాతో భక్తిం వ్యాఖ్యాస్యామః మొట్టమొదటి సూత్రం మొదలుపెట్టారు. మొదలు పెడితే అథాతో, అథాతో అంటే అథ అనేది మొదట ప్రయోగించి తర్వాత సూత్రములు భక్తిం వ్యాఖ్యాస్యామి, నేను భక్తిని గురించి వ్యాఖ్యానిస్తున్నాను.
అధ్యాయం ప్రారంభం చేసేటప్పుడు కూడా అత ద్వితీయోధ్యాయ అత అంటాం కదా స్వామీజీ.
అందుకే అథ చెప్పేది. అథాతో ఏమి అది దానికి అథాతో ధర్మ జిజ్ఞాస, కర్మకు సంబంధించి వచ్చేటప్పటికి అథాతో ధర్మ జిజ్ఞాస, ఏది ధర్మము ఏది అధర్మము, ఏది కర్మ చేయాలో ఏ కర్మ చేయకూడదు అనే దానిపైన విచారణ. అథాతో యోగానుశాసనం, అథ యోగ అనుశాసనం, యోగమును గురించి అనుశాసనం చెప్పడం జరుగుతున్నది.
విఘ్నేశ్వరుని కూడా పూజ చేస్తాం కదా స్వామీజీ కొన్ని విఘ్నేశ్వరుడు.
విఘ్నేశ్వరుని పూజ చేస్తారు. ఇప్పుడు కూడా మనం కూడా ఓం ఓం ఓంకార రూపం త్ర్యహమితి చపరం యత్స్వరూపం తురీయం చెప్పినాం కదా. ఆ శ్లోకాన్ని వివరించినప్పుడు అక్కడ ఏం విఘ్నేశ్వరుని గురించి చెప్పినాం కదా, విన్నారా మీరు? విఘ్నేశ్వరుడు అంటే ఆ శ్లోకమే.
అవును, అదే.
విఘ్నేశ్వరుడు అంటే అది ఓం ఓం ఓంకార రూపం త్ర్యహమితి చపరం యత్స్వరూపం తురీయం.
త్రైగుణ్యాతీతమేదం కలయిత మనస సింధూరమూర్తిం యోగీంద్ర బ్రహ్మరంధ్రం సకల గుణమయం శ్రీ హరే శరణం గం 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 గణేశం గజముఖో వ్యాపకం చింతయంతి.
వినాయకుడు అంటే ఎవరంటే అక్కడ వస్తుంది. కాబట్టి వినాయక స్వామి అని అంటే ఇక్కడ వచ్చేసి త్రిగుణాతీతుడు, గుణరహితుడు. చూడండి, ఈ శబ్దరూపంగా ఉండేదానికి శబ్దము అర్థము రూపంగా తెలియబడేటువంటి వాడు అయినటువంటి పరమాత్మకు నమస్కారం.
అథాతో బ్రహ్మ జిజ్ఞాస, బ్రహ్మ జిజ్ఞాస, బ్రహ్మకు సంబంధించి బ్రహ్మతత్వాన్ని గురించి విచారణ చేసేటప్పుడు అథ అనే శబ్దంతో మొదలు పెడతాము. ఇది మంగళకరమైనది.
వాద్యాలు పెట్టేది కూడా మంగళకరమే. ఫంక్షన్లో
వాయిద్యాలలో ఏమొస్తుంది సౌండ్?
అంటే మనకి వేరే బయట నుంచి చెడు సౌండ్ వినకూడదని మంగళవాద్యం పెడతారు.
వాయిద్యం వాయిస్తారు కదా, వాయిద్యం వాయించినప్పుడు ఏం సౌండ్ వస్తుంది?
మనం ఏది వాయిస్తే అది వస్తుంది.
ఓం ఓం ఢమరుకము, ఢమరుకము నుండి కదా పుట్టింది అది.
అవునండి.
పరమేశ్వరుని ఢమరుకం నుండి పుట్టినాయి శబ్దాలన్నీ కూడా. దాంట్లో ఇప్పుడు ఇవి కూడా దాని గురించే చెప్తున్నాయి. అక్కడ వాయించినప్పుడు గంట వాయిస్తావు, ఠంగ్ ఏమొస్తుంది?
ఓంకారం
ఓం వస్తుందా?
ఏ శబ్దంలో మనం గమనించినా ఓంకారం కనిపిస్తుంది.
గమనిస్తే
గమనిస్తే నువ్వు గమనించలేదంతే.
తెలియదు స్వామి.
వైబ్రేషన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గమనిస్తే
ఇప్పుడు మీరు చెప్పినాక ఇప్పుడు మేము
కాబట్టి అందుకోసం వాటిని అక్కడ మనం పెట్టుకుంటాం. చూడండి ఎట్లా ఉందో. కాబట్టి మనం మంగళాచరణము చేసి ముందుకెళ్ళాలి. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి? మీకు మానవ జన్మ వచ్చింది. మానవ జన్మలో ఏమి తెలుసుకోవాలనుకుంటున్నారో మీ జీవితాన్ని గడుపుతున్నారు కదా, జీవితాన్ని గడుపుతున్నారు.
అవును.
ఏం చేయాలనుకుంటున్నారు? ఏం చేయాలనుకుంటున్నారు?
ఏమి చేయాలో తెలియక ఏది పడితే అది చేస్తున్నాం స్వామి. ఇప్పుడు వరకు అలా చేసుకొచ్చాం. ఇప్పుడు కొంచెం మార్గంలోకి వచ్చాం స్వామి.
ఆహార నిద్ర భయ మైథునం చ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం. ఆహారము, నిద్ర, భయము, మైథునము, ఇవి నాలుగు. స్త్రీ పురుషుల సంయోగం, ఇవి నాలుగు మనుష్యులకి పశువులకి, అంటే పశువులు జంతువులు వీటన్నింటికి సమానం, సమానమే కదా. మరి వీడు మనిషి అని ఎందుకంటా అంటే వాటిలాగానే వీడు కూడా ఉంటే
డిఫరెన్స్ లేదు.
డిఫరెన్స్ ఇంకేంటి?
వీడు మనిషి పశువు.
వీడు కూడా పశువు కదా. అందుకే వీడిని ఏమంటారు అప్పుడప్పుడు? రెండు కాళ్ళ పశువు, రెండు కాళ్ళ పశువు అంటారు కదా, కవులు కూడా పోలుస్తారు. కాబట్టి ఇది వీళ్ళు రెండు కాళ్ళ పశువులు. ఎప్పుడు పశువులు లాగానే వ్యవహారం చేసినప్పుడు. అయితే వీడి ఏందో ఒకటి ఎక్స్ట్రా ఉంది. అదేంటి? జ్ఞానం నరాణాం అధికం విశేష. జ్ఞానం నరాణం అంటే ఈ నరుడుగా ఉండేటువంటి వాడు జ్ఞానం పొందాలి. నేను ఎందుకు పుట్టినాను, నేను ఎందుకు పెరుగుతున్నాను, నా జీవితం ఎట్లా జరుగుతుంది, దీన్ని
తెలుసుకోవడానికి
తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే వాడప్పుడేమవుతాడు? నరాణాం అధిక.
అధికంగా
వీటన్నింటికంటే వీడప్పుడు అధికుడవుతాడు, అధికుడవుతాడు.
కొంచెం
జ్ఞానం నరాణాం అధికం విశేష. జ్ఞానేన హీనః. ఒకవేళ జ్ఞానం లేదు అప్పుడు పశుభిః సమానః, పశుభిః సమానః. అప్పుడు వీడు పశువు ఒకటే. చూసేదానికి మనిషిగా ఉన్నాడు కానీ నాలుగు కాళ్ళు రెండు కాళ్ళతో నడిచే.
జంతువు.
ఈ కోతులు చూడండి మీరు, నాలుగు కాళ్ళతో పోతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఏం చేస్తాయి? రెండు కాళ్ళు పైకి ఎత్తి చేసి రెండు కాళ్ళ మీద నిలబడి చూస్తుంది. అది ఎట్లా చూస్తుందా? ఎలుగుబంటి రెండు కాళ్ళతోనే చూస్తుంది. కంగారు చూస్తుందా?
రెండు కాళ్ళతో నడుస్తుంది, నాలుగు కాళ్ళతోనే నడుస్తుంది.
నాలుగు కాళ్ళతో నడుస్తుంది. ఇప్పుడు నాలుగు కాళ్ళతో వద్దు, రెండు కాళ్ళతో మనం నడుస్తున్నాం కదా, అది కూడా రెండు కాళ్ళతో అయితే చూసింది కదా, అంటే అప్పుడు కూడా అది కూడా మనలాగానే ఉంది కదా. కాకపోతే ఒకటేమంటే తేడా ఏమంటే మనం గుడ్డలు వేసుకుని ఉంటాం, అంతే తేడా.
సింహానికి గడ్డం ఉండదు, మన గడ్డం ఉండదు అంతే సార్.
నువ్వు గీక్కున్నావంతే, గీక్కున్నావు గీక్కోలేదు అది. ఇప్పుడు మనం దేనిని తెలుసుకోవాలనో దానిని తెలుసుకుంటే అప్పుడు మనిషి గొప్పవాడు అవుతాడు.
మనిషి అవుతాడు.
సరే, ఏం తెలుసుకోవాలా? సరేనా, ఏం తెలుసుకోవాలనో మనకు ఒక లక్ష్యం ఉండాలి కదా.
ఉండాలి.
ఏమిటా లక్ష్యం? ఏమిటా లక్ష్యం?
నేనెవరు, నేనేమిటి,
ఓకే, నేనెవరు, నేనేమిటి, నేను ఎందుకు పుట్టినాను, పుట్టిన వాళ్ళందరూ పుడతా ఉండరు, ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు, పెరుగుతూ ఉండరు, ఎట్లా ఉంటారో తెలియదు, ఉన్నోళ్ళు ఉన్నట్లుగా ఉండి సడన్గా
పోతారు.
గుట్టకమంటాడు, వాడు గాలి ఆగిపోతుంది, వాడు ఎందుకు ఆగిపోయిందో తెలియదు, యాటికి పోయినాడో తెలియదు. ఇది ఏంటి? ఇది తెలుసుకోవాల, ఇది తెలుసుకోవాల మనిషి.
తెలుసు.
సరే, దీన్ని తెలుసుకునే దానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి? ఎన్ని మార్గాలు అంటే ఎంతమంది చెప్పేవాళ్ళు దీని గురించి? చాలా మార్గాలు ఉన్నాయి, చాలా పద్ధతుల్లో చెప్తారు, చాలామంది చెప్తారు, చాలా విధానాలు చెప్తారు, విధానాలు చాలా చెప్తారు. అయితే ఏది కరెక్ట్ అయిన విధానం?
శాస్త్రం,
గురుముఖంగా తెలుసుకునేది కరెక్ట్.
అవును, అందరికీ గురువులు ఉండారు, గురువు లేనుడు అందరూ శాస్త్రాన్ని చెప్తారు.
శాస్త్రం తత్వాన్ని తెలుసుకోవాలి, తత్వశాస్త్రం తెలుసుకోవాలి.
తత్వశాస్త్రం, తత్వశాస్త్రం, ఫిలాసఫీ. ఫిలాసఫీ, ఫిలాసఫీ అంటే ఫిలాసఫీ, ఫిలోసఫీ ఉన్నాయి కదా. ఫిలోసఫీ, ఫిలో అంటే జ్ఞానమని, సోఫీ అంటే ప్రేమ అని అర్థమని చెప్పారు.
జ్ఞానము ప్రేమ.
జ్ఞానము ప్రేమ.
జ్ఞానము,
ప్రేమ.
జ్ఞానము ప్రేమ. ఏమండి?
జ్ఞానము
జ్ఞానము ప్రేమ. ఇప్పుడు మీరు మీ భార్యను ప్రేమిస్తారా?
ప్రేమిస్తాం.
ప్రేమిస్తారు.
ప్రేమిస్తున్నారు. అంటే ప్రేమించుట అంటే మీ ఉద్దేశంలో ప్రేమ వేరు, జ్ఞానము వేరా? మీ భార్యను మీరు గుర్తిస్తున్నారా?
గుర్తిస్తున్నారు.
అది
గుర్తిస్తున్నారా? మీ భార్యను గుర్తించినారు కదా, గుర్తించి మీరేం చేస్తున్నారు? ప్రేమిస్తున్నారు. ప్రేమించుట అంటే
గుర్తించడం వల్ల ప్రేమిస్తుంది.
అదే, ప్రేమించుట అంటే
అన్నీ చేయడం,
ఇష్టపడుట,
ఇష్టపడే.
అన్నీ కావలసినవన్నీ చేయడం, తనకు కావలసినవన్నీ.
ఇష్టపడుట.
ఆ ఇష్టపడుటే, ఇష్టపడుట లేకపోతే
ప్రేమగా ఉండుట.
అదే నేను అడుగుతాను, ప్రేమగా ఉండుట ఎట్లా, ఏమిటి, ఏ విధంగా ఉంటే ప్రేమగా ఉండుట?
ఎట్లా?
మనం చెప్పిన పనులన్నీ చేస్తూ ఉంటే ప్రేమగా ఉంటాము.
ఎందుకు చెప్పిన పనులు చేస్తున్నావు?
అంటే నా అని అనుకుంటున్నాం కాబట్టి,
చెప్పమ్మా.
అంటే నా వాళ్ళు అని అనుకుంటున్నాం కాబట్టి
నాకు జరగాలి కదా.
నాకు జరగాలి.
అది సేమ్ వర్డ్ సార్ కదన్నా.
ఎందుకు ప్రేమగా ఉన్నావు అంటే ప్రేమగా ఉంటే నా సంవత్సరాలు
తన నా అవసరాలు తీరుస్తున్నావు కాబట్టి, లేకపోతే తన అవసరాలు
ఓకే. అంటే ఇప్పుడు నా అవసరములను తీరుస్తున్నది, నా అవసరములను తీరుస్తున్నది అంటే ఇప్పుడు అక్కడ నీ అవసరములు, నీ అవసరాలు ఏమున్నాయో నీ అవసరములను నువ్వు ఎంతట నువ్వు తీర్చుకోలేనటువంటి దానిని ఇంకొక మెటీరియల్ ద్వారా
ఫుల్ఫిల్ చేసుకో
నువ్వు ఫుల్ఫిల్ చేసుకుంటున్నావు,
కాబట్టి అంతే.
అంతేనా? అంటే అప్పుడు అక్కడ ఎవరున్నారు?
ఒక మెటీరియల్ ఉంది, ఒక వస్తువు ఉంది.
ఆ మెటీరియల్ ఉంది, బట్ ఆడ జరుగుతూ ఉండే పనులు, ఆడ పనులు చేస్తున్నారు కదా, ఆ పనులు నువ్వు చేసుకోలేక నువ్వు చేసుకోవాలని అనుకుంటున్నవి
ఇంకొకరి ద్వారా
ఇంకొకరి ద్వారా చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు సపోజ్ నువ్వు నీకు సరిపోయేటట్లుగా అక్కడ జరగలేదు.
కోపం వస్తుంది,
ప్రేమ
అప్పుడు ఈ ప్రేమ అనేది ఉండదు.
నేను అదే అడుగుతా ఉండేది ఇప్పుడు. అంటే ప్రేమ అంటే ఏంటి, అందుకోసం వస్తూ ఉండేది నేను.
అవసరాలు తీరిస్తే ప్రేమ ఉంటుంది, లేదంటే లేదని అర్థం.
ఓకే ఓకే,
ద్వేషం.
మోహం, మోహం సార్, మోహం.
అంటే ఆ వ్యక్తి మీద
మోహం మోహం.
మీరు అది మోహం అంటున్నారు. నేను మోహం గురించి మాట్లాడడం లేదు, ప్రేమను గురించి మాట్లాడుతున్నా.
నిర్వచనమే లేదు సార్, నిర్వచనమే లేదు ప్రేమకి.
అంటే ఇప్పుడు చెప్తున్నారు కదా, అవసరాలు తీర్చారు కాబట్టి ప్రేమిస్తున్నారు, లేదంటే ప్రేమ ఉండదు.
అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు నాకు అవసరాలు ఉన్నాయండి. ఎవరికి అవసరం అది?
మీకు
మీకే.
నాకు అవసరం. నా అవసరం ఏదుందో నా అవసరాన్ని అక్కడేమవుతుంది, అది ఫుల్ఫిల్ అవుతున్నది.
తీరుతుంది. అవును,
నా అవసరం ఏదైతే ఉన్నదో అది ఫుల్ఫిల్ అవుతుంది. అప్పుడు నేను అక్కడ ఏం చేస్తున్నాను?
మీరు దానికి బదులుగా దీన్ని ఇస్తున్నారు, ప్రేమిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారు.
అదే మీరు గుర్తించాల్సింది ఇక్కడ. ఇప్పుడు అప్పుడు అక్కడ ఉన్నది ఎవరు?
అక్కడ మీరే ఉన్నారు, మీ అవసరాలు అక్కడ ఉన్నాయి.
నా అవసరాలు అక్కడున్నాయి, నా అవసరాలు అక్కడున్నాయి. నా అవసరాలను నేను చేసుకోలేక నా అవసరములను వాళ్ళ ద్వారా తీరుతున్నది.
వాళ్ళ ద్వారా
అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
నా అవసరాలు, నా అవసరములు ఆ రూపంగా తీరుతున్నాయి కాబట్టి, అంటే ఇప్పుడు వాళ్ళను ప్రేమిస్తున్నానా, నా అవసరాలను ప్రేమిస్తున్నానా?
అవసరాలు, మీ అవసరాలు.
నా అవసరాలను ప్రేమిస్తున్నా. సో that means ఆడ భార్యను ప్రేమిస్తున్నానా, నా అవసరాలనా? నా అవసరాలను ప్రేమిస్తున్నా. అవునా?
అవును,
ఇప్పుడు ఒక స్టెప్ మనం ముందుకు వచ్చాం. నా అవసరములను నేను ప్రేమిస్తున్నాను, ఓకే, బాగానే ఉంది. నా అవసరములను నేను ప్రేమిస్తున్నాను అని అన్నప్పుడు నేను చేయుట అనేటువంటిది ఏదుందో, నేను చేసినట్లుగానే అక్కడ కూడా చేస్తే, నేను అనుకున్నట్లుగా అక్కడ చేస్తే అప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవును,
ఇప్పుడు దగ్గర తీసుకున్నాము అంటే నువ్వు ప్రేమను ప్రకటించుట అని నువ్వు అనుకుంటున్నావు, అది ప్రేమను నువ్వు అనుకుంటున్నావు, అవునా? ఎందుకు దగ్గర తీసుకున్నావు?
నీ అవసరాలు తీరాయి కాబట్టి నువ్వు
ఈ అవసరాలు తీరుతుంది కాబట్టి
తీరుతున్నాయి కాబట్టి
అనుకున్నట్టు ఉన్నారు కాబట్టి, అనుకున్నట్టుగా ఉన్నారు.
నువ్వు అనుకున్నట్లున్నప్పుడు దానిని నువ్వేం చేసావంటే ఇప్పుడు
దగ్గర తీసుకున్నాం,
నీ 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 that is, నేను అది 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 చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాను నేను ఇప్పుడు.
వ్యక్తపరచ
అంటే నీలో ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో, నువ్వు కావాలని ఏదనుకుంటున్నావో అది అక్కడ ప్రకటింపబడేటప్పటికీ అది వేరుగా ఉన్నప్పటికీ దానిని
దగ్గర తీసుకున్నాం.
నువ్వు దగ్గరకు తీసుకుంటున్నావు. దగ్గర అంటే నీలో అది ప్రకటమగుచున్నది.
అది నీలో ప్రకటమగుచున్నది భావన.
భావం.
ఆ భావనను నువ్వు వ్యక్తపరుచుట. అర్థమవుతుందా? నువ్వు భావనను వ్యక్తపరుస్తున్నావు. ఆ మనిషిని పట్టుకోవాలని కాదు,
వ్యక్తపరిచే విధానం.
వ్యక్తపరిచే విధానము, వ్యక్తపరిచే విధానం అదేమైంది ఇప్పుడు? ప్రేమ. ఇప్పుడు అక్కడ ఉండి అక్కడ ఉన్న దాన్ని ప్రేమిస్తున్నాడా లేదా?
అవును.
ఇప్పుడు మీరనుకున్నటువంటిది ఏమిటి? మీరనుకున్నటువంటిది వేరే విధానం, ఇప్పుడు ఇక్కడ వచ్చింది వేరే విధానం.
వేరే విధానం.
ఇది నువ్వు గుర్తిస్తే అదేమవుతుంది అప్పుడు? అది జ్ఞానం. గుర్తిస్తే జ్ఞానం. ఏమిటి అక్కడ ఉండేది ఎవరు ఇప్పుడు?
నేను గుర్తించకపోతే జ్ఞానం.
నా అవసరాలు జ్ఞానం.
గుర్తిస్తే నేనే ఇంకొక రూపములో అక్కడున్నాను, నేనే ఇంకొక రూపములో అక్కడున్నాను. అర్థమైంది ఇప్పుడు? సో నేనే ఇంకొక రూపంలో అక్కడున్నాను, అందువలన ఆ రూపమును నేనే అక్కడున్నాను కాబట్టి నన్ను నేను ఇష్టపడుచున్నాను. ఇది జ్ఞానం, ఇది ప్రేమ, ఇది భక్తి. ఇదే భక్తి. ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి ప్రేమించుట, దేవుణ్ణి పూజించుట, దేవుణ్ణి ఆరాధించుట, దేవుని పైన భక్తి. ఏమండి? దేవుని పైన భక్తి. ఏది భక్తి? దేవుని పైన పుష్పములు వేయుట భక్తియా? దేవుని పేరు చెప్పి నాములు పెట్టుకునుట భక్తియా? ఇప్పుడు నేనే అక్కడ ఉన్నానని గుర్తించి, ఆ నేను అక్కడ ఉన్న నేను వేరు కాదని గుర్తించి అక్కడ చేసే వ్యవహారము భక్తియా?
నేనే అక్కడ ఉన్నానని గుర్తించి అక్కడ చేసే వ్యవహారమే భక్తి.
నేనే అక్కడ ఉన్నానని గుర్తించినప్పుడు
అది భక్తి. ఇది భక్తి. ఇప్పుడు నేను ఎక్కడున్నాను
నేను నాలోనే ఉన్నాను.
చూడండి.
నేను ఇప్పుడేమనుకుంటున్నామంటే ఇప్పుడు మనస్సుకు సరిపోయేట్లుగా అనుకున్నాం. ఇప్పుడు ఇంతవరకు మనస్సుకు సరిపోయేట్లుగా చేయడం అనేటువంటిది ఇక్కడ చూసుకున్నాం. ఏమండి, ఇప్పుడు డబ్బును ప్రేమిస్తున్నామండి, డబ్బును ఇష్టపడుతున్నాం. ఎందుకు?
మన అవసరాలు
నాకు డబ్బు అనేటువంటిది నాకేం కావాలనో దాన్ని డబ్బు ఇస్తూ ఉంది కాబట్టి. అదే డబ్బులు 1000 రూపాయల నోటుని బ్యాన్ చేశారు.
అవును.
అప్పుడు ఏం చేశారు ఆ 1000 రూపాయల నోటుని?
అంటే బ్యాంకులో ఎక్కడ ఇచ్చేసాము. ఇప్పుడు ₹1000 నోటు ఎవరు ఇచ్చినా మనకు అక్కర్లేదు.
వాల్యూ ఇస్తే 1000 రూపాయల నోటు ఇస్తే 1000 రూపాయలు క్యాష్ వేరే ఇచ్చినారు బ్యాంకులో.
ఇచ్చినారప్పా. అంటే నీ దగ్గర ఉంటే దాని వాల్యూ ఏమైంది?
జీరో.
పోయింది.
నీ దగ్గర ఉంటే వాల్యూ లేదని చెప్పి కదా నువ్వు పోయి మార్చుకున్నావు.
అవునండి.
నువ్వెందుకు మార్చుకున్నావు దాన్ని? నువ్వు 1000 రూపాయలు అట్లే పెట్టుకునేది. 1000 రూపాయలు వాళ్ళు దాన్ని బ్యాన్ చేసేటప్పటికి నువ్వు ఎందుకు పోయి మార్చుకున్నావు? నీకు దానికి వాల్యూ ఉంటే.
రేపటి నుంచి అది పనికిరాదు కాబట్టి.
అట్లే ఉంటే దానికి వాల్యూ లేదు.
టీటీడీ వాళ్ళు ఆ డబ్బులు లెక్కిస్తారు చూడండి.
అవును.
డబ్బులు లెక్కించే దాంట్లో ఈ చినిగిపోయిన నోట్లు ఇవన్నీ ఉంటాయి. అవి ఒక బంగ్లాకి వేసేసి ఉంటారు వాళ్ళు అక్కడ. దాన్ని ఏం చేస్తారంటే మళ్ళీ వచ్చిన తర్వాత వీళ్ళు రోజు పైన ఎంచేది ఒకటి ఉంటుంది, ఇట్లా చినిగిపోయినవి ఇవన్నీ ఏం చేస్తారంటే ఒక దీంట్లో వేసేసి సంచుల్లో వేసేసి పైనుంచి లోడ్లో తీసుకొని వచ్చి కింద వేసేస్తారు లోడ్లో. దాంట్లో వేసేసిన తర్వాత దాన్ని ఎంచే దాని కొరకు మళ్ళీ సపరేట్గా పెడతారు. ఇట్లా ఈ 1000 రూపాయలు చినిగిపోయినటువంటి ఉండ చూడండి, ఆ 1000 రూపాయలు అటువంటి వీళ్ళంతా కొన్ని కొన్ని ఇవి వచ్చినాయి. టైం అయిపోయిన తర్వాత ఎత్తుకొని పోయినారు బ్యాంక్ దగ్గరికి. వాళ్ళు ఏమన్నారు తెలిసినా, నీ టైం అయిపోయింది, మేము టీటీడీ వాళ్ళని, టీటీడీ వాళ్ళు కాకపోతే నువ్వు మీ నాయన అయితే నాకేంటి, ఎవడైతే మాకేంటండి. చూసారా ఎంత పోయింది ఇప్పుడు?